కోడెలు వచ్చేసి తెలంగాణ వికారాబాద్ డిస్టిక్ నవపేట మండల్ పుల్మామిడి విలేజ్. నాలుగు నాలుగు పనులు ఉన్నాయి, చారు చారు దాని తుమ్మర్. ఒక లక్ష ముప్పై వేలు, ఏక్ లాక్ తీస్ హజార్, one lakh thirty thousand. Rate వచ్చేసి ఫిక్సింగ్ కాదు, మాట్లాడుకుంటే తక్కువ చేస్తున్నాడు. పనికి అన్నింటికి ఫుల్ గ్యారంటీ ఇస్తున్నాడు. నెంబర్ కింద ఉంటాను, మాట్లాడుకోండి.
ఇది టైట్ రాలేకపోతే.
చిలకముడి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.